అందరికీ నమస్కారం అండి. ఇది పవన్ కళ్యాణ్ గారికి ఒక రిక్వెస్ట్ వీడియో. పవన్ కళ్యాణ్ వరకు గారి వరకు ఈ వీడియో చేరుతుందా చేరదా అనేది పక్కన పెడితే వాళ్ళ అభిమానులు అయితే చూస్తారు, కార్యకర్తలు అయితే చూస్తారు ఖచ్చితంగా. అవును కదా, మన ఏమంటారు, మన బాస్ ఆ రోజు మాట్లాడారు కాబట్టి ఖచ్చితంగా మనం కూడా ఒకసారి గుర్తు చేద్దాము అనేసి చెప్తారేమో, గుర్తు చేస్తారేమో అనే ఒక ఆలోచనతోనే నేను ఈ వీడియోనైతే చేస్తున్నాను. అయితే సార్వత్రిక ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారు చాలా అలిగేషన్స్ వేశారు ఆంధ్ర రాష్ట్రం మీద. అది ఒకటి రెండు కాదు, చాలా అలిగేషన్సే వచ్చాయి. ఈ ఇసుక దందా గురించి కావచ్చు, సుగాలి ప్రీతి గురించి కావచ్చు, ఉమెన్ ట్రాఫికింగ్ జరుగుతుందనే దాని మీద కావచ్చు, అలాగనే ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి నా దగ్గర ఒక్క ఎం ఎంపీ ఉన్నా కూడా నేను నిరోధిస్తాను అనేసి చెప్పే విధానం కావచ్చు. వీటన్నిటి మీద కూడా ఈయన పెద్ద ఎత్తున ఒక నినాదాన్ని తీసుకొచ్చినారని చెప్పచ్చు కదా. ఆ నినాదాన్నే తీసుకొచ్చారండి. అయితే ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఆయన మాట్లాడే విధానం మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న గులకరాయి తగిలితేనే మీరందరూ అంత కంటతడి పెట్టేస్తున్నారు, సుగాలి ప్రీతి ఒక అమ్మాయి చనిపోతే ఆ అమ్మాయి గురించి ఎవరు పట్టించుకోరా, మీకు పట్టదా అన్నట్టు ఆయన వే ఆఫ్ స్టైల్లో ఆయన మాట్లాడడం మనందరూ చూసాము. చూసిన తర్వాత కూడా మళ్ళీ ఈయన అన్న పదే పదే ఈయన అన్న మాట ఏంటి అంటే, వాలంటీర్ వ్యవస్థ మీద కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాల మీద కావచ్చు, ప్రతిదీ కూడా ఆయన ఉద్దేశిస్తూ మాట్లాడుతూ ఆయన ఒకటే చెప్పారు. ఏమని? చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్న వ్యక్తి, నేను కూటమి గనక ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ప్రధాన భూమికను నేను పోషిస్తాను, అన్నీ నేనయ్యి, మీకు ఇచ్చిన హామీలు అన్నీ నేనయ్యే నేను చూస్తాను, నన్ను చూడండి, నేను అభ్య అభ్యర్థిస్తున్నాను అనేసి ఈయన పదే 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 ఈ వాదనను కూడా తీసుకురావడం మనం చూసాం. ఎస్, ఖచ్చితంగా ఈరోజు కూటమి గెలుపొందింది అని అంటే ఎక్కువ శాతము పవన్ కళ్యాణ్ గారి మీదన పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ ప్రజలు అనేసి నేనంటాను. ఎందుకంటే ఆయనకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి, దట్టు ఒక సినిమా నటుడు కాబట్టి అందరూ కూడా ఆయన చెప్పిన మాట మీద నమ్మకం నమ్మకాన్ని ఉంచి ఓటేశారని నేను అనుకుంటాను. ఈ ఇప్పుడు జరిగింది ఏంటి అంటే, కూర్చొని ఆయనకు ఈ శాఖలు ఇచ్చి ఒక నెల కాలేదు, అప్పుడే మీ డిమాండ్స్ ఏంటి ఏంటండి అనేసి కొంతమంది అనొచ్చు. ఈయన ఇప్పుడు ఆల్రెడీ టేక్ టేకప్ చేస్తున్నారు కదా, కూర్చొని పనికిరాని వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఈయన్ని పక్కదారి పట్టిస్తున్నారేమో చంద్రబాబు నాయుడు అనిపించింది నాకు. నిజంగానే చెప్తున్నాను. మన క్యాబినెట్ మీటింగ్ జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో వాళ్ళు ఏదైతే ఇచ్చారో సూపర్ సిక్స్లని, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు అలానే ఉంచుతాము, వాటి డిస్టర్బ్ చేయమని చెప్పినప్పుడు సరే చేయిస్తారేమో అని అందరు కూడా ఆ ఆశతోనే మీకు ఓటేస్తున్నారు. అయితే ఇప్పుడు అక్కడ మొన్న క్యాబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత అక్కడ జరిగింది ఏంటి? సంక్షేమ పథకాల మీద మీరు ఎక్కడ కూడా నోరు తీయలేదు. అమ్మఒడి ఇప్పుడు బళ్ళు తెరిచేసినారు, ఆల్రెడీ ఓపెన్ అయినాయి. పిల్లల గురించి ఏదైనా మాట్లాడతారా? ఇప్పుడు నిన్న ఏదే ఏదైతే ఎడ్యుకేషన్ యాక్ట్ రద్దు చేసినారో దానికి సంబంధించి ఏమన్నా మీరు స్పందిస్తారా అంటే ఏ స్పందన లేదు, ఒక స్టేట్మెంట్ కూడా రాలేదు. ఎంతసేపు కూడా ఏదైతే పంచాయతీరాజ్ పంచాయతీలో భవనాలు కట్టడానికి కొత్త భవనాలు ఏర్పాటు చేయడము ఆ ఫైల్ మీద సంతకం, అది ఆల్రెడీ వెళ్తుంది కదా, అది ఆల్రెడీ ఉన్న స్కీమే. ఉన్న స్కీముల మీద సంతకాలు పెట్టేసేసి మేము ఏదో చేసేస్తున్నాము అనేసి ప్రజలకు చూపించడం కాదు కావాల్సింది. లేదా చిన్న చిన్న సమస్యలని రోడ్డు మీద కూర్చొని ఒక చైర్ వేసుకొని కూర్చునేసి అప్పటికప్పుడు ఫోన్ చేసి రాసుకొని ఫోన్ చేసి ఆ సమస్యని మేము పరిష్కరించేసినాము అనేది అయితే కాదు ఇక్కడ ప్రజలకు కావాల్సింది. ఇప్పుడు నిన్న రీసెంట్గా చూసాము, సినిమా టికెట్లు ఇంపార్టెంటా, పెంచడం ఇంపార్టెంటా? నూట ఇరవై ఐదు రూపాయలు పెంచారు. ఏ సినిమా నిర్మాత నష్టపోతున్నారు, ఏ హీరో నష్టపోతున్నారు, ఎవరు నష్టపోతున్నారని మీరు అంత ఆగమేఘాల మీద సినిమా వచ్చేసేసి అశ్విని దత్ గారిది కాబట్టి ఆగమేఘాల మీద ఆ ఫైల్ మీద సంతకాలు చేసేయడము, సినిమా రేట్లు పెంచుతున్నాము అనడము, ఇక్కడ పసిపిల్లల జీవితాలతో ఆడుకుంటూ ఏదైతే పేద పిల్లలు విద్యార్థులు ఉన్నారో చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా సినిమా టికెట్ల మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ, అంటే ఇక్కడ ఒక వేరియేషన్ చూడండి. కావాల్సింది పేద పిల్లల చదువు ఇంపార్టెంటా, సినిమా టికెట్లు ఇంపార్టెంటా? అంటే ఎంతసేపు కూడా పెత్తందారులకు మనం హెల్ప్ చేద్దామనే ఆలోచనలోనే ఉంటారే కానీ ఇటువంటి పసిపిల్లలకు బడులు ఇప్పుడు ఓపెన్ అయినాయి, చా వాళ్ళు ఏ ఏ విధంగా వాళ్ళకు మనం హెల్ప్గా నిలబడాలి, ఏ విధంగా మనకు అండగా ఉంటూ ఏ సహాయం చేయాలి అని ఏదైనా న్యూస్ వస్తుందేమో చూద్దాము అని చెప్పి నాలాంటి వాళ్ళు చాలా ఆత్రంగా ఎదురు చూస్తే అబ్బే అదేం కనపడలా. నాకు తెలిసి ఈయన మిస్ మిస్గైడెన్స్ చేస్తున్నారేమో పవన్ కళ్యాణ్ గారిని అనేసి అనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం ఓ అమంతము పవన్ కళ్యాణ్ గారిని ఆకాశానికి ఎత్తేయడము. మరి ఈయనకు ఆ పొగడతలే నచ్చినాయో ఏమో కానీ ఈ సుగాలి ప్రీతి గురించి అందరికీ తెలిసిందే. సరే, ఈయన ఇప్పుడు వచ్చారు డిప్యూటీ సీఎంగా, ఖచ్చితంగా సుగాలి ప్రీతి ఇష్యూ మాట్లాడాలి కదా. ఏ ఏ విధంగా ఆమెకు అన్యాయం జరిగింది, దట్టు ఇప్పుడు భాగస్వామ్యం సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీతో భాగస్వామ్యంగా ఉన్నారు. మీరు వచ్చి ఇప్పుడు డిప్యూటీ సీఎం కాబట్టి ఏ సిబిఐ ఎంక్వైరీను ఇమీడియట్గా వెయ్యాలా వద్దా? పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు చెప్పిందే మీ కల్ మా మా కల్పన కాదు ఇది, మీరు చెప్పిందే అడుగుతున్నాం. ఇమీడియట్గా మీరు వస్తానే చేయాల్సిన మొదటి పని ఏంటి అంటే ఈ సినిమా ఆటోగ్రఫీలు మంత్రిగా తీసుకొని ఈ టికెట్లు పెంచడం కాదు. సుగాలి ప్రీతి మీ కేసు మీద మీరు సిబిఐ ఎంక్వైరీ ఎలా వద్దా? ఏదైతే ఉమెన్ ట్రాఫికింగ్ జరిగింది అనేసి మీరు పెద్ద ఎత్తున అలిగేషన్ చేశారో, అంటే దారింటి పోయే దానయ్యో లేకపోతే బడ్డీ కొట్టు కడుగుచున్న రామయ్యో కాదు కదా వేసింది అలిగేషను. ఒక పార్టీ అధినాయకుడు, బాధ్యత గల పౌరుడు మీరేశారు కదా. వేసినప్పుడు ఖచ్చితంగా ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు, మిస్ అయితే కూడా దీని మీద కూడా సిబిఐ ఎంక్వైరీ చేసి ఇప్పుడు ఏదైతే భాగస్వామ్యంగా ఉన్నారో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీకు నిఘా వర్గాలు చెప్పినప్పుడు, ఇప్పుడు అధికారం మీ చేతిలో ఉన్నప్పుడు బీజేపీకి మీరు ఇమ్మీడియట్గా ఏమండి ఇంతమంది ఉమెన్ మిస్ అయ్యారు ఆంధ్ర రాష్ట్రంలో, వీళ్ళ మీద ఎంక్వైరీ జరగాలి అని చెప్పి మీరు ఇమ్మీడియట్గా మాట్లాడి, ఎందుకంటే మోడీ గారికి మీకు చాలా సంబంధాలు ఉన్నాయి, దగ్గర సంబంధాలు, మాట్లాడి ఇక్కడ ఉన్నది కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నది కూడా మీ గవర్నమెంటే కాబట్టి ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ చేసి ఆ ముప్పై మూడు వేల మంది ముప్పై వేల మంది అమ్మాయిలను బయటికి తీసుకురావాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా? అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ అది తీసుకుంటే కనుక ఒక ఎంపీ ఉంటే నేను పోరాడతాను, విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ఆంధ్రుల హక్కు, అది మన రాష్ట్రానికి దిక్కు అని ఇట్లా పిడికిలి బిగించి మీరు మాట్లాడారు. మీ మాటలు చూసి ఆ విశాఖకు సంబంధించిన ఉద్యోగులు మీకు ఓటేశారు కదా, ఆ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన వాళ్ళు మీ మాట మీద నమ్మకంతో. ఇప్పుడు ఒకటి కాదు ఇద్దరు ఎంపీలు ఉన్నారు కదా, మరి విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఆ సమస్య గురించి మీరు పరిష్కరించాలా వద్దా, నిరోధించాలా వద్దా ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఇసుకల గురించి కూడా ఈ ఆ మధ్యకాలంలో ఇసుక మాఫియా నడుస్తుంది, అక్రమ రవాణా చేస్తున్నారు అని చెప్పి ఇసుక రీచ్ల దగ్గరికి వెళ్ళి మీరును బాబు గారు కూడా ఫోటోలు తీసి ఆ మధ్య సోషల్ మీడియాలో వైరల్ చేసి పడేశారు. సరే, లాస్ట్ టైం ఇసుకలో ఇది జరిగింది అనుకున్నాం, స్కామ్ జరిగిందే అనుకుందాం, లేకపోతే అక్కడ అక్రమ రవాణా పెద్ద ఎత్తునే జరిగింది అనేసి అనుకుందాం, ప్రజలైతే తిరస్కరించి ఆ ప్రభుత్వాన్ని పక్కన పెట్టారు అనుకుందాం. మరి ఈ గత మూడు నాలుగు రోజుల నుంచి మీ ప్రభుత్వం ఏర్పాటయ్యి ఒక వా నెల కాలేదు, ఈ నెల లోపలనే ఆ యొక్క ఒడ్డున పెట్టిన పెద్ద పెద్ద ఇసుక రీచులు రాత్రికి రాత్రే మాయమైపోతున్నాయంట కదా, ఈ పేపర్లో వస్తున్నాయి, వార్తల్లో కూడా చూస్తున్నాం. పెద్ద పెద్ద ఇసుక రీచులన్నీ రాత్రికి రాత్రే ఒక పక్క జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు, టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరికి వాళ్ళు దోసేసుకొని వెళ్ళిపోతున్నారంట కదా. అంత పెద్ద పెద్ద ఇసుక రీచులు ఇప్పుడు చూద్దామన్నా ఒకటి కనబడట్లేదు అంటనే. ఇది నేను చెప్తున్నది కాదు, పేపర్లో వచ్చిన న్యూస్ని బట్టి, టీవీలో వస్తున్న న్యూస్ని బట్టి చెప్తున్నా. మరి దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చూసుకోవడానికన్నా ఇసుక రీచులు నిలబడి ఉండేటి ఒడ్డున. ఇప్పుడు ప్రజలు కూడా ఆశ్చర్యపోతున్నారంట, స్థానికంగా ఉండే ప్రజలు కూడా, ఇదేంటిది నిన్నటి మొన్నటి దాకా ఇసుక రీచులన్నీ ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి, ఇప్పుడు ఏ సముద్రం ఏమైనా మింగేసిందా, వాళ్ళకు లాగేసుకునిందా అనేసి వాళ్ళు కూడా ఒక వింతగా ఫీల్ అవుతున్నారంట.
ఇద్దరు కొట్లాడుకొని జనసేన పార్టీ టీడీపీ పార్టీ రెండు కూడా కొట్లాడుకొని రాత్రి రాత్రి మాయాలు చేస్తున్నారంట చూడండి, ఇసుక రీచ్లు. అదే ఆ యొక్క న్యూస్ మీ దాకా వచ్చిందో లేదో, దీని మీద కూడా శ్రద్ధ పెట్టండి. నేను కదా చెప్పారు ఆంధ్ర రాష్ట్రం చాలా సమస్యల్లో ఉంది అని. ఈ యొక్క సినిమాల గురించి వదిలేసి వాళ్ళేం రోడ్డు మీద వల్ల ఏ హీరో కానీ ఏ హీరోయిన్ కానీ ఏ దర్శక నిర్మాత కానీ వాళ్ళు ఏం బాగానే ఉన్నారు. పేద విద్యార్థుల గురించి, ఈ యొక్క సుగాలి ప్రీతి గురించి, అలాగనే విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి, అలాగనే ఈ ముప్పై మూడు వేల మంది అమ్మాయిల గురించి, ఇంకపోతే ఈ ఇసుకలు, ఈ ఇసుక రీచ్ల గురించి, వీటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి సార్ దయచేసి. ఎందుకంటే గతంలో న్యాయం జరగలేదు కాబట్టే నేను వచ్చాను అని మీరు చెప్తున్నారు. సరే, జరగలేదనే అనుకుందాం, ప్రజలు ఆ గవర్నమెంట్ని పక్కకు పెట్టిందే అనుకుందాం. మీరు ఇప్పుడు ఫాస్ట్గా మీరు తీసుకోవాల్సిన టాస్క్స్ ఇన్నున్నాయి సార్ మీ ముందర. జస్ట్ గుర్తు చేస్తున్నాను అంతే, మరో విధంగా మీరు అనుకోవద్దండి. మర్చిపోయారేమో, ఇప్పుడు మీరు బాధ్యతలు తీసుకున్నాక జస్ట్ గుర్తు చేస్తున్నాను. కాబట్టి వాళ్ళ అభిమానులు చూసినా లేకపోతే కార్యకర్తలు చూసినా కూడా ఒకసారి మీరు కూడా దయచేసి పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి గుర్తు చేయండి. ఇట్స్ ఓకేనండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తూ thanks అండి. Thanks a lot.